Hello everyone, welcome to our YouTube channel. Captain ఎవరు అవుతారు ఏంటనే దాని గురించి అయితే టాస్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. కెప్టెన్సీ కంటెంట్ టాస్క్ ఏంటంటే ముందు సీజన్లో ఉన్న వాళ్ళు హౌస్ మేట్స్ వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళతో గేమ్ అయితే ఆడతారనమాట. యోధులు అని చెప్పేసి వాళ్ళైతే వస్తారు, ఒక్కొక్కరితో ఒక్కొక్క గేమ్ ఆడేసి వెళ్తూ ఉంటారు. ఈసారి వచ్చేసి టాస్క్ల పరంగా అయితే గొడవ ఏం జరగదు హౌస్లో. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు గొడవ పడి ఉంటే మేబీ ఛాన్స్ ఉండేది గొడవ పడేదానికి. కానీ ఏంటంటే బయట వాళ్ళు వచ్చేసి ఒకరితో ఒక్కొక్క టాస్క్ ఆడి వెళ్తూ ఉంటారు కాబట్టి ఇంత గొడవలు ఉండవేమో, హౌస్ మొత్తం కొంచెం కూల్గానే ఉంటుంది. ప్లస్ బయట వాళ్ళు వస్తారు కాబట్టి కొంచెం హ్యాపీగా ఫన్నీగా ఉంటుంది అనేసి అనుకుంటున్నాను నేను. ఎపిసోడ్స్ వచ్చేసి ఫస్ట్ ప్రోమో ఏంటి అంటే గౌతమ్ కృష్ణ గారు వస్తారు. ఆయన వచ్చేసి బర్నీ గారిని అయితే ఎంచుకుంటారనమాట గేమ్ ఆడేదానికి. ఛాన్స్ కూడా వాళ్ళకే ఇస్తారనమాట బిగ్ బాస్. ఏంటంటే బయట నుంచి వచ్చిన వాళ్ళకే మీరు ఎవరితో గేమ్ ఆడాలనుకుంటున్నారు అనేసి అయితే అడుగుతారనమాట. వాళ్ళే వాళ్ళలో ఎవరినో ఒకరిని చూస్ చేసుకోవచ్చు. అలా బర్నీ గారిని అయితే చూస్ చేసుకున్నారు. ఏంటి అంటే టాస్క్ కలర్స్ వచ్చేసి కరెక్ట్గా చూసి ఒక ముందు పక్కన్న బోర్డు మీద బ్యాక్ సైడ్ ఉన్న బోర్డ్కి కలర్స్ సేమ్ పెట్టాలన్నమాట. ఈ టాస్క్లో ఏంటంటే బర్నీ గారు గెలిచినట్టయితే ప్రోమో అంటే ఏంటంటే ఎమోషనల్గా వాళ్ళ కూతురు నువ్వు గెలవాలి నానా అన్నట్టయితే చూపిస్తారు కదా. కానీ బర్నీ గారు అయితే ఓడిపోతారనమాట. గౌతమ్ కృష్ణనే గెలుస్తారు. తర్వాత ఇంకా సెకండ్ ప్రోమోకి వచ్చినప్పటికి ఏంటంటే ప్రియాంక జైన్ గారు అయితే వస్తారు హౌస్లోకి. అది మాత్రం నేను లైవ్ చూసాను, దాని గురించి అయితే చెప్పగలుగుతాను. ఏంటి అంటే ఫస్ట్ మనకు ప్రోమో చూపించింది బర్నీ గారిదే, కానీ ఫస్ట్ వచ్చింది మాత్రం ప్రియాంక జైన్ అండ్ కళ్యాణ్ అనమాట. ప్రియాంక జైన్ గారు వస్తారు, హౌస్ మొత్తం చూస్తారు, అందరితో చాలా హ్యాపీగా ఫన్నీగా ఉంటారనమాట. ఇమ్మాన్ కూడా మాట్లాడుతుంటారు, రితు గారు కూడా మాట్లాడుతుంటారు. ఏంటంటే మీరు ఇంత గ్లోగా ఉన్నారనేసి మేము మాట్లాడుకుంటుంటాం, తను జాను నేను అనేసి అయితే అంటుందన్నమాట. తర్వాత ఆ టాస్క్ ఏంటి అంటే ఫిషింగ్ అనమాట. ఫిషింగ్ది ఫిష్ ఎలా ఉంటుందో అలానే పెడుతూ ఉండాలి. ఒక ముళ్ళు షేప్లో అయితే ఉంటుంది కదా ఫిష్, అలాగైతే సెట్ చేస్తూ పెట్టాలనేసి ఒక టాస్క్ అయితే వస్తుంది. ఆ టాస్క్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత వచ్చేసి మీకు ఎవరినైతే ఎంచుకోవాలనుకుంటున్నారు ప్రియాంక గారు చెప్పండి అన్నప్పుడు చాలామంది నేను ఆడతాను నేను ఆడతాను అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. కళ్ళతో చెప్పడము, నేను నన్ను తీసుకోండి నన్ను తీసుకోండి అని. కానీ తను వచ్చేసి అటు ఇటు చూసేసి కళ్యాణ్ అయితే ఎంచుకుందనమాట. సారీ అందరికీ, ఎందుకంటే నేను టఫ్గా ఉన్న వాళ్ళతో ఆడదాం అనుకుంటున్నాను, బట్ నాకు నేను ఎలా ఆడతాను ఏంటని నేను తెలుసుకోవాలనేసి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ టఫే, కానీ నాకు కళ్యాణ్తో ఆడాలి అని చెప్పేసి ఉంది. మీ అందరితో కూడా ఆడాలనేసి అయితే ఉంది, కానీ ఒకటే గేమ్ కాబట్టి నేను కళ్యాణ్ అయితే చూస్ చేసుకున్నాను, సారీ అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. అక్కడ తనూజ ఇంకా డెమోను తర్వాత వచ్చేసి ఇమ్మానుయల్ కొంచెం డిసప్పాయింట్ అయినట్టున్నారు, ఎందుకంటే వాళ్ళ పేరు ఏమైనా చెప్తుందేమో అనుకున్నారు. బట్ కళ్యాణ్ పేరు అయితే చెప్పిందనమాట. ఇంకా తను వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసుకున్నారు. ఇంకా శారీలో వచ్చినట్టున్నారు ప్రియాంక జైన్ గారు. తర్వాత వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చారనమాట. ఇంకా కళ్యాణ్ కూడా డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత రూల్స్ దీనికి సంచాలక్ ఎవరు అంటే సంచాలక్ని కూడా వచ్చిన యోధుల్లో ఒక సెలెక్ట్ చేయాలన్నమాట వచ్చిన వాళ్ళే. ఇంకా తను కూడా అటు ఇటు చూసి తనుజ కూడా హ్యాండ్ రైజ్ చేస్తుంది అనమాట, నేను కూడా ఉంటాననేసి. బట్ ఇమానుయల్ని చూస్ చేసుకున్నారు సంచాలక్గా. బిగ్ బాస్ నాకు ఇమానుయల్ కావాలని చెప్పేసి. ఓకే, ఇమానుయల్ వచ్చేసి గేమ్ ఎలా ఆడాలి ఏంటి అని తన రూల్స్ కూడా చెప్పాడనమాట. ఇంకా హౌస్ మేట్స్ అందరూ వచ్చేసి కళ్యాణ్కి చెప్తున్నారు, ఇలా ఆడు అలా ఆడు, కొంచెం ఫాస్ట్గా ఆలోచించి పెట్టు అని చెప్తున్నారు. తర్వాత అక్కడ అందరూ కూర్చోవాలంటే లేదు, మారుతి సుజుకి బోర్డు దగ్గర వచ్చేసి అందరూ కూర్చోండి అని చెప్పేస్తారు.
bigg boss వచ్చేసి. ఇంకా అందరూ వెళ్ళేసి అక్కడ కూర్చో ఉంటారు. గేమ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఏంటంటే ఒక చేత్తోనే మనం ఏ చేసినా కూడా ఒక చేత్తోనే చేసుకుంటూ వెళ్ళాలి ఈ టాస్క్ అంతా కూడా. సెకండ్ హ్యాండ్ కానీ లేకపోతే లెగ్తో కానీ ఏది కూడా యూస్ చేయకూడదు అనమాట. ఇంకా కళ్యాణ్ వచ్చేసి ఒకసారి హ్యాండ్ ఏమో టచ్ చేస్తాడు, లేదు కళ్యాణ్ హ్యాండ్ లేదని చెప్పేసి అంటాడు అనమాట ఇమాల్. తర్వాత వచ్చేసి లెగ్ కూడా లేదని చెప్పేసి అంటాడు. ఫస్ట్ వచ్చేసి కళ్యాణే పెట్టేశాడు అన్నీ కూడా. కొంచెం ఎక్కడో ఒక 3 ఏమో మిస్ అయినట్టున్నారు ప్రియాంక జైన్ గారు, లేట్ అయిపోయిందనమాట. ఇంకా పెట్టడంతో కళ్యాణ్ ఈ టాస్క్ అయితే విన్ అనమాట. ఇమానుయల్ వచ్చి చూస్తుంటాడు, సంచాలక్ చూడంటే అది కరెక్ట్ చేసుకో ఇది కరెక్ట్ చేసుకో అని చెప్తూ ఉంటాడు. అప్పటికి కూడా ప్రియాంక గారికి ఒక 2 ఏమో బ్యాలెన్స్ ఉంటాయి. అన్నీ కరెక్ట్గా కళ్యాణ్ పెట్టేయడంతో హౌస్ మేట్స్ కూడా చూసుకో కళ్యాణ్ మళ్ళీ ఒకసారి ఇబ్బంది పడకుండా అనేసి అంటే మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ఓకే అని చెప్పేసి బెల్ అయితే కొడతాడు. ఇంకా డెసిషన్ చెప్పు అని చెప్పినప్పుడు బిగ్ బాస్ వచ్చేసి బిగ్ బాస్ ఈ టాస్క్ వచ్చేసి కళ్యాణ్ అయితే గెలిచాడని చెప్పేసి అంటాడు. ఇంకా హౌస్ మేట్స్ వచ్చేసి ఆ ఇద్దరికి కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు, ఇద్దరు కూడా చాలా బాగా ఆడారని చెప్పేసి. ఇంకా తనకు వచ్చేసి ఒక ఫ్లాగ్ అయితే వస్తుంది, విన్ అయ్యాడు కాబట్టి స్టోర్ రూమ్లో ఫ్లాగ్ వస్తే దాన్ని తీసుకొని వచ్చేసి ప్రియాంక గారికి అయితే ఇస్తారనమాట, మీరే పెట్టండి అనేసి. లేదు మీరు కూడా పట్టుకోండి అనేసి అయితే ప్రియాంక గారు కూడా అంటుంది. ఇంకా దాన్ని పట్టుకొని ఇద్దరు వెళ్ళేసి కళ్యాణ్ అండ్ ప్రియాంక గారు అక్కడ పెట్టేస్తారు. కెప్టెన్ కంటెండర్గా ఫస్ట్ అయితే కళ్యాణ్ అయితే గెలిచాడనమాట. ఇంకా 8 మెంబర్స్ అయితే ఉన్నారు, ఇంకెవరు గెలుస్తారు ఏంటనేది నెక్స్ట్ ఏం జరుగుతుంది అనుకుంటున్నారు బయట టాక్ అంటే నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ గారు అయితే వస్తారు. ప్రేరణ గారు వచ్చేసి తనుజ గారిని అయితే చూస్ చేస్తారు. వీళ్ళిద్దరికి జరిగిన గేమ్లో తనుజ అయితే ఓడిపోతుంది, ప్రేరణ గారే గెలుస్తారనేసి అయితే బయట టాక్ అయితే వచ్చింది. అదే జరుగుతుందని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ప్రేరణ గారు కూడా చాలా గేమ్స్ బాగా ఆడతారు. ఎక్కడో కొంచెం డల్ అయినట్టున్నారు తనుజ గారు. దీంట్లో వచ్చేసి ప్రేరణ గారే గెలుస్తారు. భరణి గారు అవుట్ ఆఫ్ తను కూడా ఓడిపోతాడు, ప్లస్ తనుజ కూడా ఓడిపోతుంది. గెలిచింది ఎవరంటే ఈ రోజు ఎపిసోడ్లో వచ్చేసి కళ్యాణ్ అనమాట. ఇంకా హౌస్ మేట్స్ ఉన్నారు కాబట్టి అవి నెక్స్ట్ డే అంటే ఆ రేపు జరగబోయే ఎపిసోడ్లో కానీ లేకపోతే ఎల్లుండి జరగబోయే ఎపిసోడ్లో కానీ మనం చూడొచ్చు ఎలా గెలుస్తారు, ఎవరు వస్తారు, ఇంకా గేమ్స్ ఏం పెడతారనేసి. వీళ్ళ ముగ్గురు అయితే ఆల్రెడీ టాక్ బయటకు వచ్చేసింది అనమాట, వీళ్ళ ముగ్గురు వస్తారనేసి. 2 ప్రోమోలు ఏంటంటే అర్జున్ కృష్ణ వచ్చేసారు, తర్వాత వచ్చేసి ప్రియాంక జైన్ గారు వచ్చేసారు. ఇంకా థర్డ్ వచ్చేసి ప్రేరణ గారు అయితే ఉన్నారు. బట్ అదైతే ప్రోమో ఏం రావట్లేదు. థర్డ్ ప్రోమో వచ్చేసి చాలా ఫన్నీగా జరిగిందనమాట. అర్జున్ కృష్ణ వచ్చినప్పుడు అది చూపించారు. ఏంటంటే అక్కడ సంజన గారు సుమన్ గారు కూర్చొని అక్కడ డిస్కషన్ కానివ్వండి, లేకపోతే తనూజ ఇంకా డెమాన్ కూర్చొని డిస్కషన్ కానివ్వండి, అంటే డిస్కషన్ కాదు, జస్ట్ ఒక ఏంటో కామెడీగా మాట్లాడుకోవడము, డైలాగ్స్ వేసుకోవడము చాలా ఫన్నీగా ఉందన్నమాట. ఈ విధంగా అయితే థర్డ్ ప్రోమో కూడా వచ్చేసింది. ఇంకా ఈరోజు నైట్ అయితే మనం చూడాలి ఇంకా గేమ్స్ ఎలా జరిగాయి ఏంటి అనే గురించి. ఈ నామినేషన్ జరిగాయి కాబట్టి ఇంకా ఎలాంటి గొడవ లేకుండా హౌస్ మొత్తం కొంచెం రిలాక్స్గా ఉంటుంది అనుకుంటున్నాను, ఎందుకంటే బయట వాళ్ళు వచ్చి ఆ టాస్క్లు ఆడుతున్నారు కాబట్టి. నేనైతే ఇంకా ఈ వీక్ ఎలాంటి గొడవలు ఉండవేమో. ఇంకా లేకపోతే ఒక్కొక్కరు కెప్టెన్ కంటెండర్గా అయిన వాళ్ళకి లాస్ట్లో ఏమైనా పడితే గొడవ ఉండొచ్చు మేబీ. ఇప్పుడైతే ఎలాంటి గొడవలు అయ్యే ఛాన్స్ అయితే తక్కువ ఉందన్నమాట. Thank you so much watching this video. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.